భారత్తో కొనసాగుతున్న ఉద్రిక్తతలు, ఆర్థిక సంక్షోభం మధ్య పాకిస్తాన్కు మరో తీవ్ర సమస్య ఎదురైంది. దేశవ్యాప్తంగా ఇంధన కొరత తీవ్రమవడంతో రాజధాని ఇస్లామాబాద్లోని అన్ని పెట్రోల్, డీజిల్ బంకులను 2 రోజుల పాటు మూసివేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. శనివారం నుంచి రాబోయే 48 గంటల పాటు ఇస్లామాబాద్లోని అన్ని ఇంధన ఫిల్లింగ్ స్టేషన్లను పూర్తిగా మూసివేయాలని స్థానిక పరిపాలనా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులు శుక్రవారం ఉదయం తక్షణమే అమల్లోకొచ్చాయని సమాచారం. ఈ నిర్ణయం వెనుక ఖచ్చితమైన కారణాలు తెలియనప్పటికీ దేశంలో తీవ్రమైన ఇంధన కొరతే ప్రధాన కారణంగా చెబుతున్నారు. ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇంధన నిల్వలను పెంచుకోవడానికి ఈ చర్య చేపట్టినట్లు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే తీవ్ర ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్న పాకిస్తాన్కు భారత్తో కొనసాగుతున్న సైనిక ఉద్రిక్తతలు మరింత ఒత్తిడిని కలిగిస్తున్నాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం యుద్ధం తీవ్ర స్థాయికి చేరితే పాకిస్తాన్కు నిత్యావసర వస్తువుల కొనుగోలుకు కూడా ఆర్థిక వనరులు అందుబాటులో ఉండకపోవచ్చు. ఈ పరిస్థితుల్లో ఇంధన కొరత మరింత ఆందోళన కలిగిస్తోంది. ఈ సంక్షోభాల నడుమ పాకిస్తాన్ మరోసారి అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ సాయం కోసం వేడుకుంది. ఐఎంఎఫ్ పాకిస్తాన్ అభ్యర్థనను అంగీకరించి $1 బిలియన్ ఆర్థిక సహాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు పాకిస్తాన్ ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఈ సాయం దేశ ఆర్థిక స్థితిని కొంతవరకు గాడిలో పెట్టవచ్చని భావిస్తున్నప్పటికీ దీర్ఘకాలిక సమస్యలకు ఇది పరిష్కారం కాదని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. పాకిస్తాన్కు ఐఎంఎఫ్ సాయం అందించడంపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పాకిస్తాన్ తమ ఆయుధాలతో పూంచ్, రాజౌరి, ఉరి వంటి ప్రాంతాలను నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తుండగా ఐఎంఎఫ్ ఆ దేశానికి అత్యవసర సాయం అందించడం దారుణమని ఆయన విమర్శించారు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ పాక్ ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని అంతర్జాతీయ సమాజం ఎలా సూచిస్తుందో అర్థం కావడం లేదు అని ఒమర్ అబ్దుల్లా ప్రశ్నించారు.